హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే 65తమః సర్గః. ఓ శ్రీరామ, మహాముని విశ్వామిత్రులు వారు తన ప్రతిజ్ఞ కోసమని అక్కడ ఉత్తర దిశను త్యజించి పూర్వ దిశగా వెళ్ళారు. అక్కడ ఉండి అత్యంత కఠోరమైన తపస్సు ఆచరించినారు. ఓ రఘునందన శ్రీరామ, ఈ విధముగా 1000 సంవత్సరములు పరమ ఉత్తమమైన మౌనవ్రతమును ధరించి పరమ దుష్కరమైన తపస్సు చేసినారు. ఆ తపస్సుకి తుల్యముగా ఎవ్వరూ చెయ్యలేదు. 1000 సంవత్సరాలు తపస్సు పూర్ణము అయిన తర్వాత మహాముని కాష్టములాగా నిశ్చేష్టులై ఉన్నారు. మధ్య మధ్యలో ఆయన మీద అనేక విధమైన విఘ్నములు వచ్చినవి. కాని ఆయన క్రోధము చూపించలేదు. ఓ శ్రీరామ, తన నిశ్చయము మీద దృఢముగా ఉండి అక్షయ తపస్సు అనుష్ఠానము చేసినారు. ఈ విధముగా 1000 సంవత్సరాల వ్రతము పూర్ణము అయిన తరువాత ఆ మహత్తరమైన మహత్తర వ్రతధారి మహర్షి వ్రతము సమాప్తము చేసి అన్నము గ్రహించడానికి ఉద్యుతులు అయినారు. ఓ రఘుకుల భూషణ శ్రీరామ, ఆ సమయములో ఇంద్రుడు ఒక బ్రాహ్మణ వేషములో అక్కడికి వచ్చి తను అన్నానికి యాచన చేసినారు.